నూతనంగా ఎన్నికైన మున్నూరు కాపు జగిత్యాల జిల్లా నూతన కార్యవర్గానికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా అధ్యక్షులు సత్యనారాయణ పటేల్ గారు, ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ పటేల్ గారు, కోశాధికారి సుధాకర్ గారు, ఉపాధ్యక్షులు శంకరయ్య పటేల్ గారు, రాజేష్ పటేల్ గారు, తిరుపతి గారు, మహిళా ఉపాధ్యక్షురాలు కవిత రమేష్ గారు, సంయుక్త కార్యదర్శులు దాశెట్టి రాజారెడ్డి గారు, జక్కుల లింగారెడ్డి గారు, దూనకంటి గంగాధర్ గారు, మహిళా సంయుక్త కార్యదర్శి శ్రీమతి నవ్య మల్లయ్య లక్ష్మీ మల్లయ్య పటేల్ గారు, న్యాయ సలహాదారు మారిశెట్టి ప్రతాప్ పటేల్ గారు, అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక రెస్పాన్సిబిలిటీతో కుల అభ్యున్నతికి మీరు రానున్న 3 సంవత్సరాలు పాల్పడతారని నేను ఆశిస్తా ఉన్నాను. వీళ్ళందరూ కూడా ఎన్నికల కంటే ముందు నా దగ్గరకు రావడం జరిగింది. వారు కోరిక కోరడం జరిగింది. ఆ కోరికను కూడా దాదాపు 80% కంప్లీట్ చేసిన. ఆ నెంబర్లు చెప్తలేను, లేదా వేరే వాళ్ళందరూ నా మీద పడతారు. మేము నెంబర్లు మీరే చెప్పుకోండి తర్వాత. మిగిలిన 20% ఎన్నికల తర్వాత చూద్దాంలే అని వదిలేసిన, చేసి పెడతలే అది కూడా.
Thank you.
అందులో డాక్టర్ లక్ష్మణ్ గారిది కూడా రాజ్యసభ సభ్యులు, వాళ్ళది కూడా ఆయనది కూడా పెద్ద సహకారం ఉంది. సో ఆయనకు కూడా ఈ వేదిక నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నెక్స్ట్ మీటింగ్ వచ్చినప్పుడు జిల్లా సంఘంలో పెట్టాలి, దీనికంటే పెద్దగా పెట్టాలి, ఓకేనా?
ఓకే, ఖచ్చితంగా.
మీ అధ్యక్షతనే అది కానీ ఒక మీ సోదరులుగా కులము ఎంత పెద్దదైతే మనకంత బాధ్యత ఎక్కువ ఉంటుంది. మన కుల అభ్యున్నతి కోసం మన పాటుపడుతూ సమాజంలో ఉన్న హిందువులందరినీ కూడా ఐక్యత చేసే బాధ్యత కూడా పెద్ద కులాల మీద ఉంటుంది. మనం కులం పెద్దగా ఉందని మనము కులం చాటుతూ గర్వపడుతూ మన సమాజంలో ముందుకు పోయేదానికన్నా సమాజంలో ఉన్న కులాలన్నిటినీ మనం ఐక్యంగా చేసినప్పుడు, హిందువులందరినీ సంఘటితం చేసినప్పుడు మనం ఇంకా గర్వపడాలి.
సో ఇవాళ నన్ను రమ్మన్నారు, నేను ఇమీడియట్ గా వస్తా అని చెప్పిన. పుట్టినరోజు ఎట్లా జరుగుతుందో, ఎన్ని వేడుకలు ఉంటాయో. ఈ మధ్య డి శ్రీనివాస్ గారు నాన్నగారు మన నుంచి దూరమైంది కాబట్టి ఎక్కువ సెలబ్రేషన్ నేను పెట్టుకోలేదు. కానీ అనేక సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అయినా కూడా మీ అందరూ ప్రత్యేకంగా అధ్యక్షులు, కార్యవర్గము మరియు మీరందరూ కలిసి ఇంత పెద్ద కార్యక్రమాన్ని విజయవంతం చేసిండ్రు. చూడ్డానికి నిజంగా కూడా పండగ వాతావరణం ఉంది. ఇదే స్ఫూర్తితోటి రానున్న కాలంలో హిందువులందరినీ కూడా ఐక్యంగా చేయాల్సిన బాధ్యత కూడా మీరు తీసుకోవాలి. ఎందుకంటే పెద్ద కులమే కాదు, రాజకీయంగా కూడా చాలా అడ్వాన్స్ గా ఉన్న కులం ఇది. కాబట్టి బాధ్యత కూడా మన మీద ఎక్కువ ఉంటది. అందుకనే మరీ మరీ ఇన్సిస్ట్ చేస్తూ మన పక్క దేశాలలో ఏమైతున్నాయో చూస్తా ఉన్నాం మనం. కులాల వారీగా మనని విడదీసే వాళ్ళు మన శత్రువులు, అది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మనమందరం హిందువులందరినీ మనము ఐక్యంగా ఉంచితే భారతావనిని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అది ఇది నేను మీ అందరికీ తెలియజేస్తూ మరోసారి అధ్యక్షుల వారికి, సత్యనారాయణ అన్నకి, నేను మా అధ్యక్షులందరూ సత్యనారాయణ దొరుకుతున్నారు. బీజేపీ అధ్యక్షుడు, ఇగో మా కాపు సోదరుడు, కాపు సంఘం అధ్యక్షుడు కూడా సత్యనారాయణ దొరుకుతున్నారు. కాబట్టి చాలా బాధ్యతగా మీరు అందరూ కూడా వ్యవహారం చేస్తారని మీ కాలం ఈ 3 సంవత్సరాల సమయంలో కులానికి మరియు సమాజానికి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.